నమస్తే అండి, నేను మున్నా. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి సర్వీస్ మొదలైందండి. అది అందరూ వాడుకోండి, చాలా బాగుంది. అదేంటంటే వాట్సాప్ గవర్నెన్స్ అని ఒకటి కొత్తగా క్రియేట్ చేసి మంచి ఐడియాతో ఇది ప్రారంభించడం జరిగింది. ఇందులో ఏంటంటే మీరు వాట్సాప్లో వెళ్ళి nine double five two three double zero double zero నైన్కి ఒక మెసేజ్ పెడితే అందులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయక సేవలకు స్వాగతం, మీ సౌకర్యమే మాకు ప్రాధాన్యం అని అలా మెసేజ్ వస్తుందండి. ఇంకా ఏమేమి మ్యాటర్స్ వస్తాయి అందులో కింద ఏంటంటే మీకు కావాల్సిన సేవలను ఉపయోగించుకోండి, ఎంచుకోండి అని ఒక మెసేజ్ వస్తుంది. అందులో మనకు కావాల్సింది మీరు క్లిక్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అంతా వస్తాయండి. అందులో ఏమేమి ఇచ్చారంటే దేవాదాయాల బుకింగు, అలాగే ఫిర్యాదు పరిష్కరణ సేవలకు, ప్లస్ ఏపీ ఏపీఆర్టీసీ సర్వీస్ అండి, బుకింగ్స్ అవి ఏమైనా ఉన్నా ఎంక్వైరీ కానీ ఏమున్నా, అలాగే ఎనర్జీ అంటే అందులో కరెంట్ బిల్లులు అవన్నమాట. మళ్ళీ రెవెన్యూ శాఖ, ఇది చాలా మంచి ఇదండి రెవెన్యూ సేవలు. అందులో ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేటు, మన ఇన్కమ్ సర్టిఫికేటు, బర్త్ సర్టిఫికేటు, దానికి సంబంధించిన ఏం సర్టిఫికేట్ కావాలంటే అవన్నీ. అలాగే ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ అంటే ఫిర్యాదులు ఏమైనా ఉంటే అవన్నీ, మిస్సింగ్ కేసులు, డాక్యుమెంట్స్, ఇలాంటి చాలా మంచి ఐడియా అండి. దీనివల్ల ఏంటంటే కరప్షన్ కరప్షన్ కూడా తగ్గిపోద్ది. అంటే మన ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే వైసీపీ ఉందో అప్పుడు సచివాలయాలని పెట్టారు. అక్కడికి వెళ్ళి ఇలాంటి ఏం కావాలంటే అవి తీసుకునేవాళ్ళు. కానీ కానీ అందులో వెళ్ళేటప్పటికి టైమింగ్స్ ఏది మార్నింగ్ సెవెన్ నుంచో ఈవినింగ్ సిక్స్ వరకు అలా నైన్ నుంచి లేకపోతే అలా ఉండేది టైమింగ్, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా. కానీ ఇప్పుడు ఇందులో ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్, ఇరవై నాలుగు గంటలు కూడా మనకు సదుపాయంలో ఉంటుందండి. చాలా మంచి ఐడియా. అందులో వెళ్తే మళ్ళీ సచివాలయంలో ఇప్పుడు భోజనం చేస్తున్నారు, లేకపోతే ఈరోజు ఎవరో రాలేదు, ఈరోజు లీవ్లో ఉన్నారు, ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చాలా మంచి ఐడియా అన్నమాట. కూటమిలో ఒక్కొక్క మెట్లు అలా సాధించుకుంటూ పోతున్నారు అనమాట. చాలా బా బాగుంది ఇది. ఇదే ఏంటంటే మన పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖల్లో ఆయన వీళ్ళ ఐడియాస్ వీళ్ళు మన కూటమితో కలవటానికి ఇలాంటి ప్లానింగ్స్ కోసమే కలిశారు. ఇలా ఏంటంటే ఒక నిన్న కూడా ఒక మెసేజ్ ఇది పెట్టాను నేను, ఏది vision two thousand forty seven type వైపు ప్రారంభం స్టార్ట్ అయింది అన్నట్టు. అలాగే ఇందులో ఇది కూడా చాలా మంచి సేవ ఇది. ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఈ సేవ మీ సేవ ఎంత డెవలప్ చేశారో తెలుసా కదండి. ఆయన వచ్చినప్పటి నుంచే ఇలాంటి చాలా ఎక్సలెంట్గా నడవటం జరుగుతున్నాయి. అలాంటి ఒకటొకటి క్రియేట్ చేయటంలో ఆయన దిట్ట. చాలా మంచి ఇదండి ఇది. చాలా అందరూ ఉపయోగించుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. అంటే వాట్సాప్ అని పిల్లలు పెద్దలు అందరూ వాడుతున్నారు. చాలా ఈజీ అయిపోయింది ఇప్పుడు. సో ఏ మాత్రం కష్టంగా లేకుండా ప్రతి ఒక్కటి అందులో మనకి దొరుకుతుంది. చాలా మంచి ఇది చెప్దామని ఈ వీడియో చేయడం జరిగిందండి. మీరంతా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.